హాయ్. ప్రతిదీ చాలా గుర్తుగా దాచుకోవడం నాకు అలవాటు. ముఖ్యంగా నగలు, డబ్బు, ఇంకేమేమో దాచిపెట్టను. ఫొటోస్, వీడియోస్ అంటే చంద్రబాబు గారి లాగా నాకు కూడా చాలా ఇష్టం, దాచేస్తుంటాను. అవి ఎలా ఉన్నా సరే తీసుకెళ్ళి యూట్యూబ్లోనో లేదా ఫేస్బుక్లోనో లేదా ఇన్స్టాలోనో వాట్సాప్లోనో వేసేయడం అలవాటు. ఫోన్లో ఉంటే స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది కదా, అందుకని అలా స్టార్ట్ చేసింది ఈ యూట్యూబ్ ఛానల్. మ్యారేజ్ అయ్యి ట్వంటీ టూ ఇయర్స్ అయింది. అయిన వెంటనే బెంగళూరు వెళ్ళిపోయాం. అప్పటి నుంచి అక్కడే ఉన్నాం. బెంగళూరుకి మాకు అసలు కల్లో కూడా అనుకోలేదు బెంగళూరు వదిలి ఆంధ్రాకి వచ్చేస్తామని. అప్పుడు సరదాగా తీసిన ఈ వీడియోస్ నాకు ఇప్పుడు చాలా అద్భుతంగా, గొప్పగా, అసలు చెప్పలేనంత హ్యాపీగా అనిపిస్తుంది చూస్తుంటే. పిల్లలు బట్టలు కొనడానికి వెళ్ళాము ఏదో ఆ చైనా బజార్ ముందు చెరుకు రసం తాగాను. నా పిల్లలకి కానీ నా హస్బెండ్కి కానీ మా వాళ్ళకి ఎవరికైనా సరే, అమ్మ నాన్నకి తమ్ముడికి ఎవరికి ఫొటోస్ వీడియోస్ అంటే ఇష్టం లేదు. కానీ నేను మాత్రం అవి లేనిదే ప్రాణం పోయినట్టే. ఫొటోస్ వీడియోస్ లేకుండా అస్సలు ఉండలేను. తెలియకుండా కెమెరాలో పెట్టుకోవడం అలవాటు. అలాగే టీ అంటే కూడా అంతే పిచ్చి నాకు. చూసేసి ఒక లైక్ కొట్టేస్తే హ్యాపీగా ఫీల్ అయిపోతా.